మాదిగల చిరకాల స్వప్నం ఎస్సీ వర్గీకరణ సాధించడం. ఎస్సీ వర్గీకరణ అంశం దాదాపు 2 దశాబ్దాలుగా సుప్రీంకోర్టులో నలుగుతూ ఉంది. నేడు సుప్రీంకోర్టు 7 సభ్యుల ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ పట్ల ఇచ్చినటువంటి తీర్పును యావత్ మాదిగ జాతి హర్షిస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ కోసం 30 ఏళ్లుగా సుదీర్ఘమైనటువంటి పోరాటాలు చేస్తూ, బలిదానాలు చేస్తూ, అనేక త్యాగాలతో కూడినటువంటి పోరాటాలు చేసినటువంటి మాదిగ జాతి బిడ్డల త్యాగ ఫలితమే నేడు సుప్రీంకోర్టు తీర్పుగా మేము భావిస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ కోసం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును వెంటనే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం చొరవ తీసుకొని ఆర్డినెన్స్ జారీ చేస్తూ మాదిగలకి వర్గీకరణని నెరవేర్చే విధంగా ముందుకు అడుగులు వేయాలని 2వ తేదీన ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర కేబినెట్ మంత్రి సమావేశంలో వర్గీకరణ అంశాన్ని తీసుకొని వచ్చి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రభుత్వ నియామకాల్లో వర్గీకరణ జరిగితే ఆ నియామకాల్లో కూడా మాదిగలకి న్యాయం జరిగిద్దని మేము భావిస్తూ ఉన్నాం. ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వర్గీకరణ చేసి మాదిగలకి ఇచ్చిన మాటను నెరవేర్చాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వర్గీకరణ కోసం 30 ఏళ్ళుగా పోరాటాలు చేసినటువంటి మాదిగ జాతి బిడ్డలకు, యావత్ మాదిగ సమాజానికి ఆంధ్రప్రదేశ్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.